కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకాలు ద్వితీయ అధ్యాయంలోని సాంఖ్యయోగం పదకొండు, పన్నెండు, పదమూడు శ్లోకాలు. యుద్ధభూమిలో, కురుక్షేత్ర యుద్ధ సమయంలో యుద్ధభూమిలో అర్జునుడు తన అస్త్రశస్త్రాలను విడిచి బాధపడుతూ, యుద్ధం చేయనని బాధపడుతున్న సమయంలో శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశించిన భగవద్గీత శ్లోకాలు. ముందుగా పదకొండవ శ్లోకం. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూంశ్చ నానుశోచంతి పండితాః. ఈ శ్లోకానికి అర్థం, ఓ అర్జున, శోకింపదగని వారి కొరకే శోకించుచున్నావు. నువ్వు ఎవరి గురించి అయితే శోకించకూడదో వాళ్ళ గురించే శోకిస్తున్నావు. పైగా పండితుడు, జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు. కానీ జ్ఞానులైన వారు ఎప్పుడైనా కానీ ప్రాణములు ఉన్నవారి గురించి కానీ ప్రాణాలు పోయిన వారి గురించి కానీ శోకింపరు. పన్నెండవ శ్లోకం. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. అర్జున, నీవు కానీ నేను కానీ ఈ రాజులు, ఇక్కడున్న రాజులు, ఇంకా మిగతా వారు ఎవరైనా కానీ ఈ కాలంలో మాత్రమే కాదు, ఇంతకు ముందు కాలంలో కూడా ఉన్నారు. ఇక ముందు కూడా ఉండరు అనడానికి సందేహం లేదు. అంటే ఇక ముందు వచ్చే కాలాలలో కూడా ఉంటారు, అన్ని కాలంలలోనూ ఉంటారు. ఎందుకు అంటే ఆత్మ శాశ్వతమైనది, ఆత్మకి చావు లేదు, ఆత్మ పతనం జరగదు. శరీరము నాశనమైన ఆత్మ పతనము చెందదు. నశించున నశించుటకు వీలు కానిది ఆత్మ, నశించనిది ఆత్మ అని ఈ శ్లోకానికి అర్థం. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర నముహ్యతి. ఇది పదమూడవ శ్లోకం. దీనికి అర్థం, జీవాత్మ అంటే శరీరంలో ఉన్న ఆత్మ. ఈ జీవాత్మకు ఈ దేహం నందు ఎలా కౌమారము, యవ్వనము, వార్ధక్యము అంటే ముసలితనం ఉన్నట్లే మరి యొక్క దేహం కూడా ప్రాప్తించబడుతుంది. ఎప్పుడైతే వృద్ధాప్యాన్ని కంప్లీట్ చేసుకుంటారో ఆ తర్వాత మరి యొక్క దేహ ప్రాప్తి కూడా కలుగుతుంది. ధీరులైన వారు, ఆలోచించే గుణం ఉన్నవారు, పండితులు, జ్ఞానులు ఈ విషయం గురించి అస్సలు మోహితులు కారు. అంటే ఈ విషయం గురించి ఆకర్షించబడరు అనమాట, అట్రాక్ట్ అవ్వరు ఈ విషయానికి అని అర్థం. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. ధర్మో రక్షతి రక్షితః. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.